నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు. ఎకరాకు 10,000 రూపాయల పరిహారం, నీటమునిగిన ఇంటికి 15,000, నిరాశ్రయులు అయితే ఇందిరమ్మ ఇల్లు, మృతుల కుటుంబాలకు 5 లక్షల చొప్పున ఇస్తాం. తుఫాన్తో 12 జిల్లాల్లో తీవ్ర నష్టం సీఎం రేవంత్ రెడ్డి. భారత క్రికెట్ జట్టు మాజీ కెప్టెన్ మహమ్మద్ అజారుద్దీన్ తెలంగాణ రాష్ట్ర మంత్రిగా నిన్న ప్రమాణ స్వీకారం చేశారు. ప్రభుత్వ సలహాదారుల సుదర్శన్ రెడ్డి, పౌరసరఫరాల సంస్థ చైర్మన్గా ప్రేమ్ సాగర్ రావు, క్యాబినెట్ హోదాతో ఇద్దరికీ పదవులు. పెన్షనర్లపై సైబర్ వల, లైఫ్ సర్టిఫికెట్ పేరట జీవితాదాయం దోపిడీ, ఈ ఏడాది 110 మందిని మోసగించిన సైబర్ ముఠాలు. ఇంటర్ పరీక్షల షెడ్యూల్ విడుదల, నేటి నుంచి ఫీజు చెల్లింపు ప్రారంభం, ఆంగ్లం ప్రాక్టికల్స్కు 100 రూపాయలు అదనపు రుసుం. ప్రపంచం దృష్టిని ఆకర్షించేలా ప్రజా విజయోత్సవాలు, ఉన్నతాధికారులతో ఉపముఖ్యమంత్రి భట్టి విక్రమార్క సమీక్ష. క్రీడా వార్తలు. రెండో టీ20లో ఆసీస్ చేతిలో భారత్ ఓటమి. నేటి సూక్తి: ఆశ, కోరికలు ఎక్కువగా ఉన్నవారు ఇతరులను నమ్ముతారు. ధైర్యం ఎక్కువగా ఉన్నవాళ్లు మాత్రమే వాళ్లను వాళ్లు నమ్ముకుంటారు. ఆరోగ్య చిట్కా: పసుపులో ఉండే కర్క్యూమిన్ లివర్ను ఆరోగ్యంగా ఉంచుతుంది. నిన్నటి జీకే ప్రశ్న: భారత సుప్రీంకోర్టు తదుపరి ప్రధాన న్యాయమూర్తిగా ఎవరు నియమితులు కానున్నారు? జవాబు సూర్యకాంత్. నేటి జీకే ప్రశ్న: కుటుంబ దత్తత కార్యక్రమంలో టీబీ స్క్రీనింగ్ను ఇంక్లూడ్ చేసిన మొట్టమొదటి కేంద్రపాలిత ప్రాంతం ఏది? నేటి జీకే ప్రశ్న మరోసారి: కుటుంబ దత్తత కార్యక్రమంలో టీబీ స్క్రీనింగ్ను ఇంక్లూడ్ చేసిన మొట్టమొదటి కేంద్రపాలిత ప్రాంతం ఏది?